కానీ ఏకాంత జీవితం ఎవరికి తెలుసు? నీ రహస్య బతుకు ఎవరికి తెలుసు? నీ తలంపులు ఎవరికి తెలుసు? అయినా ఎవరైనా అన్న తక్కువ ఉంటుంది, ఎవడైనా అనేది ఎక్కువ ఉంటుంది. వాక్యం బాగా చెప్తాడు కానీ కొంచెం కఠినంగా మాట్లాడతాడంటే ఆ విధానం బైబిల్. నిన్న ఒక ప్రబుద్ధుడు నేను ప్రసంగించి వచ్చిన తర్వాత ప్రసంగించాడట. యేసయ్య వలె ప్రేమగా మాట్లాడాలి. మరి అతనికి బైబిల్లో ఉన్న యేసయ్య తెలుసు, వాడు ఏమైనా సినిమాలో చూశాడో యేసు ప్రభు నాకు తెలియదు. సున్నము కొట్టిన సమాధుల్లారా అన్నాడు, ముష్కరులారా అన్నాడు, మూఢులారా అన్నాడు, అంధులారా అన్నాడు, ఇంకా కుక్కల్లారా అని కూడా అన్నాడు. ఆ వరస చూసి ఒక పెద్ద దైవజనుడు అన్నాడు, ఇలా తల్లిదండ్రులు దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి జెఫన్యా అని పేరు పెట్టారు, బతికిపోయావు, నెహేమియా అని పెట్టుంటే చంపేసేవాడు జనాలు అన్నారు. పేర్లు పెట్టినప్పుడు ఎట్ట పెట్టాలా? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఎవడు విశ్వసించుచున్నాడో, వాడు ఏకీభవించున్నాడో వాడు మాతో మోకరించవాలి. పూట ఆ కృపను ఆశపడదామా? మనం ఆశపడదామా? ఏ జీవితానికైనా అంతకన్నా భాగ్యం ఉండదండి, అంతకన్నా భాగ్యం ఉండదు. మన కొరకు ఒక మేఘము దిగి రావటమే మహాభాగ్యం అయితే, ఎవరి మట్టుకు వారే తమను తాము శుద్ధీకరించుకొనవలసి, తమను తామే తమను తామని పది మార్లు అంటాకేంటంటే నీ రహస్య పాపం నీకు తప్ప ఇంకెవరికి తెలుసు కాక, అది పాయింట్. ఒక యాజకుడి దగ్గర పాపం చెప్పబడితే వాడు దాన్ని శుద్ధీకరించే పని ఎలాగో చేయగలడు. కానీ ఏకాంత జీవితం ఎవరికి తెలుసు? నీ రహస్య బతుకు ఎవరికి తెలుసు? నీ తలంపులు ఎవరికి తెలుసు? మనం జనం కోసం ఎరగబడిపోయినప్పుడు నీ రహస్య పాపాల గురించి ఎవడు ఒప్పుకుంటాడు? ఒప్పు కొనని పాపం ఎలా క్షమించబడుతుంది? కనుక ఎవరికైనా ఎవరికైనా ఆ పదం కఠినంగా ఉన్న భరించండి. బైబిల్ భాష అదే. బైబిల్లో ఎప్పుడైనా ఎవరైనా అన్న తక్కువ ఉంటుంది, ఎవడైనా అనేది ఎక్కువ ఉంటుంది. కొన్ని కొన్ని భావనలు ఘాటుగా చేరాలని ప్రభువు భావించాడు, జఫన్యా కాదు. వాక్యం బాగా చెప్తాడు కానీ కొంచెం కఠినంగా మాట్లాడతాడంటే ఆ విధానం బైబిల్ది. నిన్న ఒక ప్రబుద్ధుడు నేను ప్రసంగించి వచ్చిన తర్వాత ప్రసంగించాడట. నేను బాగా వినలేదు. అతడి ప్రసంగంలో చాలామంది విరుచుకుపడిపోతారు, కఠినంగా మాట్లాడతారు. యేసయ్య వలె ప్రేమగా మాట్లాడాలి, యేసయ్య వలె ఆదరణగా మాట్లాడాలి, యేసయ్య వలె జాలిగా మాట్లాడాలి అని చెప్పాడట కష్టపడి. మరి అతనికి బైబిల్లో ఉన్న యేసయ్య తెలుసు, వాడు ఏమైనా సినిమాలో చూశాడో యేసు ప్రభు నాకు తెలియదు. బైబిల్లో యేసయ్య ప్రసంగములు అయ్యో వేషధారులైన శాస్త్రులారా అనే మాటను ఇన్నిసార్లు అన్నాడు. సున్నము కొట్టిన సమాధుల్లారా అన్నాడు, ముష్కరులారా అన్నాడు, మూఢులారా అన్నాడు, అంధులారా అన్నాడు, ఇంకా కుక్కల్లారా అని కూడా అన్నాడు. వారి యాజకులు గుడ్డివారు, మూగ కుక్కలు, మొరగలేరు. ఈ భాష వాడింది దేవుడు.
ఉప ఉపదేశము ఎరుగని ఆ బడుద్దాయికి మనం నేర్పాల్సిన పాఠం ఏమిటంటే, సంఘము వెలుపట కృప చూపాలి, సంఘము లోపట శుద్ధీకరణ చేయాలి. లోపట లోపట క్రమం, బయట కృప అనండి. రో రోడ్డు ఎక్కేసి ఓయ్ వ్యభిచారులారా విగ్రహాల దగ్గర చచ్చిపోతారా రే అనకూడదు. అక్కడ కృప, లోపలికి వచ్చాక రేవెట్టేయాలి. పద్ధతి అది. ఒక వీధి సువార్తలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రేమనే కురిపించాలి, కృపే ఆకర్షించాలి. కానీ ఆలయ ప్రవేశం చేసిన తర్వాత శుద్ధీకరణే మన విధానం. దానికి మళ్ళీ షార్ట్ కట్లు, స్మూత్ వేలు, ఈ దరిద్రం అంతా ఎత్తుక్కునే అవసరం లేదు. అందుకని ఒక ఉపదేశ క్రమం, ఒక నడిపింపు. ఏడిసి సావదు. పొలోమోను రోడ్డు ఎక్కేసి గోళ్ళగరెత్తే పని అవ్వదు. మంచోళ్ళందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బాగా చెప్పగలరా? కాబట్టి ప్రభువునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రద్ధగా నా మాట వినాలి, శ్రద్ధగా నా మాట వినాలని కోరుతున్నాను. మనల్ని మనమే మనల్ని మనమే పరిశుద్ధపరచుకోవాలి. ఏమండి, దేవుడంటే వాడొచ్చు కఠినమైన భాష, కానీ మీరు సేవకులు కదా, మీరు మనిషే కదా, మీరు స్మూత్గానే మాట్లాడాలి అనేవాడిని పౌలు పత్రికలు చదువుకోమని చెబుతున్నాను. ఆయనైతే కొంతమంది చాలా ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నారు, వస్తాను కర్ర పట్టుకొని కూడా సంగతి చెప్తానంట. నేను ఇంకా అంతకాడికి పోలేదు, అంత ధైర్యం నాకు లేక. ఆ రెఫరెన్స్ కూడా తెలుసు నాకు, అంత కెపాసిటీ లేక ఇంకొంచెం తగ్గే ఉన్నాను. నా వరస చూసి ఒక పెద్ద దైవజనుడు అన్నాడు, ఇలా తల్లిదండ్రులు దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి Jafanya అని పేరు పెట్టారు, బతికిపోయావు, నెహేమియా అని పెట్టుంటే చంపేసేవాడు జనాలు అన్నారు. Jafanya సిగ్గుమాలిన జనులారా కూడిరండి అని తిట్టిపోశాడు. నెహేమియా అయితే ఆడవాళ్లను మగవాళ్ళను కూడా జుట్లు పట్టుకొని చెంపల మీద కొట్టాడు. వీడికి నెహేమియా అని పేరు పెట్టకపోవటం నిజంగా దైవ సంకల్పం అన్నాడు. హల్లెలూయా. కాబట్టి పేర్లు పెట్టినప్పుడు గబుక్కున షడ్రకని పెట్టేయకండి, ఆత్మ నడిపింపు తీసుకొని పెట్టండి. పేర్లు పెట్టినప్పుడు ఎట్ట పెట్టాలా? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో షడ్రకని పెట్టిన షడ్ర షడ్రక్ అనేది ఒక దయ్యం పేరు, బబులోని దేవత పేరు. నువ్వు ప్రార్థనాపూర్వకంగా దేవతల పేరు దేవత పేరు పెడతావా? బైబిల్ పేరే కదా కయ్యనని ఏసావని ఇస్కరియోతని పెడతావా? పద్ధతి ఉందా? పేరు పెడితే ఎట్లుండాలా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్లో ఉందా కానీ నాబాలని బిలామని బాలాకని ఎన్ని పెట్టుకుంటావా? అర్థం పర్థం ఉండాలిగా పేరు పెడితే. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఒరిస్సాలో పేర్లు కయీను మంచి మంచి దైవజనులకి, ఏశావు, పిలాతు, ఇసుక ఇవన్నీ ఉంటాయి పేర్లు.
మరి వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క ప్రత్యక్షత ఏంటో నాకు తెలియదు. దేవునికి స్తోత్రం. చెప్పండి, యాజకులు ఏం చేయాలి? చెప్పాలి, యాజకులు ఏం చేయాలి? హల్లెలూయా. కొన్ని కొన్ని చిన్న చిన్న మాటలు ప్రోత్సాహకరంగా ఈ పూట మీకు చెప్పి ప్రభు శరీరం మీ ముందు పెట్టాలని నేను ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథాలు కలిగిన వారందరూ కూడా ఓసారి చూడండి, ఓసారి చూడండి. ఆ నిర్గమ ఇరవై నాలుగు, నిర్గమ ఇరవై నాలుగు పదిహేను పదహారు.
మోషే కొండ మీదకి ఎక్కినప్పుడు ఆ మేఘము కొండను కమ్మెను. యెహోవా మహిమ సీనాయి కొండ మీద నిలిచెను. మేఘము ఆరు దినములు దాన్ని కమ్ముకొనెను. ఏడవ దినమున ఆయన మేఘములో నుండి మోషేని పిలిచినప్పుడు,
ఒక మంచి మాట మీకు తెలియచేసేది ఏంటంటే, యెహోవా మేఘము మీద సీనాయికి దిగగానే ఏం జరిగిందట? మహిమ కమ్మేసింది. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. నేను భీమవరంలో చెప్పిన వచనం విన్న వాళ్ళకి గుర్తుంటే, ఒకవేళ ఆయన తన మహిమ చేత మనల్ని పరిశుద్ధపరుస్తారట. ఆమేన్ అనండి మంచిగా, హల్లెలూయా. జాగ్రత్తగా నా మాట వినండి. ఏమిటంటే, ఆవరణములో అగ్ని ఉంటుంది, పరిశుద్ధ స్థలములో దీపవృక్షం ఉంటుంది, మందసం మీద మహిమ ఉంటుంది. అన్నీ వెలుగులే, ప్రతి వెలుగులో వ్యత్యాసం లేదా? ఆవరణములో కూడా చీకటి ఉండదు, దేదీప్యమానంగా వెలుగుంటుంది. కానీ ఆ వెలుగు అదేం వెలుగు? ఓ పుస్తకం చదవడానికి పనికొస్తుందా? మనుషులు మనుషులు గుర్తుపట్టగలిగిన, పరిచర్యలు చేయగలిగిన వెలుతుంటుంది అంతే. అదే దీపవృక్షములో దేదీప్యమాన స్వచ్ఛమైన తెల్లటి ఆ కాంతి పరిశుద్ధ స్థలపు పరిచర్యలన్నిటికీ సరిపడా వెలుగునిస్తుంది. అదే అదే మందసం మీదకి వచ్చే మహిమ నిలుచుటకైన శక్తి లేనంత ప్రభావం గలదై సాష్టాంగపడేలా చేస్తుంది. అన్నీ వెలుగులే, వ్యత్యాసం లేదా? నేను ఇప్పుడు ఆ మాట ఎందుకు చెబుతున్నానంటే, మేఘము దిగి వచ్చినప్పుడట మహిమ అక్కడ కమ్మేస్తుందట. మీరందరూ బాగా మైండ్లో పెట్టుకోవాల్సిన మాట, దిగి వస్తే అనండి, అనండి మంచిగా. నేను అంటున్నాను, ఈ పగలు కూటములో మనం బల్లలో పాలు పొందక ముందు నా ఆశ, నా ప్రార్థన, మన మీదికి ఏదో ఒకటి దిగి రావాలి. ఎవడు భయపడుచున్నాడు, ఎవడు సందేహించున్నాడో వాడు ఇక్కడి నుంచి వదిలిపోవాలను. ఎవడు విశ్వసించుచున్నాడో, వాడు ఏకీభవించున్నాడో వాడు మాతో మోకరించవలెను. దేవునికి స్తోత్రం కలుగునగా. ఆమేన్, హల్లెలూయా. నేను నమ్ముతున్నాను దేవుని బిడ్డలారా, ఆయన మేఘము దిగి వస్తే మహిమ కమ్మేస్తుందని నేను నమ్ముతున్నాను. ఎంతమంది నమ్ముతున్నారు బిడ్డలారా?
అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీద
ఆగండి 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 అయ్యారు.
మోషే ఏం చేశాడంటే అయ్యగారు?
ఆ మేఘములో ప్రవేశించి.
చెప్పాలి గట్టిగా. ఈ పూట ఆ కృపను ఆశపడదామా మనం? ఆశపడదామా? ఏ జీవితానికైనా అంతకన్నా భాగ్యం ఉండదండి, అంతకన్నా భాగ్యం ఉండదు. మన కొరకు ఒక మేఘము దిగి రావటమే మహాభాగ్యం అయితే, ఆ మేఘములోంచి ఉరుము వంటి స్వరముతో యెహోవా మనతో మాట్లాడటమే భాగ్యం అంటే, ఆ అగ్నికి, ఆ స్వర ప్రకంపనలకు పర్వతమే కంపించిపోయి ఈ స్పర్శ, ఈ అనుభవము పాలెములో ప్రజలు కూడా తేటగా అర్థమైపోతుంటే, నేను అంటున్నాను, ఆ పాలెములో ఉన్నవాడే అగ్నిని చూడగలుగుతున్నాడు, ధూమమును చూడగలుగుతున్నాడు, మేఘమును చూడగలుగుతున్నాడు. వాడికే యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరామ పరాక్రమశాలి అనే భావన కలుగుతూ ఒక దైవిక భయము కలుగుతూ ఉంటే, డైరెక్ట్గా మేఘములోనికి ఎక్కినోడి పరిస్థితి ఎట్లా ఉంటుంది? అమ్మ బాబాయ్, అది అది మోషే వంటి పరిశుద్ధులు, అయ్యి బాబాయ్ మనకి అలాంటి దురాశలు పెట్టుకోవద్దండి అంటారా? అంటారా? ఆ మోషే పొందిన మహిమ గురించి పౌలయ్య గారు అంటారు, అది తగ్గిపోయే మహిమ. అంటే అంతకంటే బెటర్ ఛాన్సే మనకు ఉందనా? అంతకంటే లీస్ట్లో మనం ఉన్నామనా? మాట్లాడండి నోరు తెరిచి. ఖచ్చితంగా ఇంకా మనకి బెటర్మెంటే కదా. అంచేత నేను అడుగుతున్నాను, మేఘములోనికి మోషే ఎక్కి మేఘములో కొంతకాలము గడిపి మేఘములో నుండి బయటకు వచ్చి కొండ దిగి ప్రజలతో మాట్లాడాడు. నేను అంటున్నాను, మనం కూడా కొంచెం సేపు ఆ మేఘములోకి వెళ్ళాల్సిన కూటమి ఇది. ఆమేన్. ఒకవేళ వెలుచూపుతో చూసే వారికి ఆకాశమంతా మేఘావృతంగా కనబడుచున్నది, కానీ ఆత్మలో చూడగలుగుతున్న వారికి, ఆత్మలో చూడగలుగుతున్న వారికి మనల్ని కమ్ముకుని ఒక మేఘము తేటగా ఇక్కడ కనబడుతున్నది. మనల్ని కమ్ముకుని ఒక మేఘం తేటగా కనబడుచున్నది. విశ్వసించువాడు ఈ పూట దాన్ని అనుభవిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆ తర్వాత సాక్ష్యాలకు కానీ సమయం ఇస్తే అందరూ చెప్తారు, అయ్యా నేను ఆ మేఘాన్ని చూశాను, ఆ మేఘము నా మీదకి దిగి రావటం చూశాను, నేను మేఘము చేత కమ్ము కొనబడటం చూశాను. ఈ రోజున ఆశ, మేఘము దిగి వస్తేనే మహిమ, ఆ మహిమలోనే పరిశుద్ధత. హల్లెలూయా. పరిశుద్ధతను గురించిన క్రమాలు ఎన్నో మనం చెప్పుకున్నాం. మరలా మరలా చెప్తున్నాను దేవుని బిడ్డలారా, శ్రద్ధగా ఈ మాట వినే ప్రయత్నం చేయండి. మరలా మరలా చెప్తున్నాను, ఈ మాట శ్రద్ధగా వినే ప్రయత్నం చేయండి. అదేమిటి అనగా, జాగ్రత్తగా నా మాటలు వినండి. కన్నీళ్లతో ప్రభు పాపాలు కడుగుతాడు, యేసు రక్తంతో మన పాపాలు కడుగుతాడు, ఏమండి నీటి బాప్తిస్మంతో పాపాలు కడుగుతాడు, వాక్యపు స్నానంతో పాపాలు కడుగుతాడు, పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చి పాపాన్ని కడుగుతాడు, ఏమండి ఆభరణములు తీసివేయట ద్వారా మన పాపాలు కడిగించి పరిశుద్ధపరుస్తాడు, ఏమండి శ్రమల వలన పరిశుద్ధతను కలిగిస్తాడు. అల్టిమేట్గా తన మహిమ వలన కూడా మనల్ని పరిశుద్ధపరుస్తాడు. ఆమేనండి.
హల్లెలూయా. నేనంటాను, ఎప్పుడో యేసు రక్తాన్ని ఆశ్రయించానని అదని ఇదని నువ్వు అంటున్నావు కదా, నేనేమంటున్నానంటే ఈ పూట ఆశగా అయ్యా మహిమ మేఘం దిగనివ్వండి అయ్యా, మహిమ మేఘం దిగనివ్వండి ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా. మేఘము దిగితేనే మహిమ, మహిమ వస్తేనే పరిశుద్ధత, పరిశుద్ధ పరచబడితేనే బల్లలో చేయబేట. ఒక తీవ్రమైన ఆసక్తి కలగాలి. ఏదో ఏదో ఆమెను అవునని సరిపెట్టేసుకునే విధానం కాదు. అలవాటైపోయిన ప్రార్థనలు, మంచి మంచి పదాలు ఏరుకొచ్చి వాడే ప్రార్థనలు, ఎదుటివాడికి ఆశ్చర్యం కలిగించేలాగా గంభీరమైన బైబిల్ మర్మములు పలికే ప్రార్థనలు, ఇవంతా కూడా దేవునికి అసహ్యంగా చిరాగ్గా అనిపిస్తాయని మాత్రం గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను. మంచి మంచి పదాలు వాడితే పులకరించకపోవడానికి ఇదేమో తెలుగు పరీక్ష కాదు కదా, కవి సమ్మేళనం కాదు కదా, ఇదేమిటిది? ఆయన బల్లలో చెయ్యి వేయవలసిన సమయం. దీనికి కావలసింది పరిశుద్ధత. పరిశుద్ధపరచబడాలి. ఈ పరిశుద్ధత ఏనాడో యేసు రక్తాన్ని మనం ఆశ్రయించాం, ఏనాడో దేవుని అగ్ని మనల్ని కాల్చింది. ఈ పూట మనం ఆశ్రయించవలసింది మహిమ. మన మీదికి మహిమ బలముగా దిగి రావాలి. ఒక మేఘము దిగి వస్తేనే మహిమని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆశ లోపల పెరగనివ్వండి, విశ్వాసం లోపల పెరగనివ్వండి. ప్రార్థించదుము అని ప్రకటించగానే మహిమ మేఘము నీ మీదకి వచ్చినట్లుగా దేవుని కాళ్ళు పట్టుకొని గోజాడవలసి ఉన్నదని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను.